హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి మేము మా రిలేటివ్స్ది ఒక ఫంక్షన్ ఉండే, అది Halfsaree function అండి. మేము నైట్ టైం అండి ఇది. మేము ఎయిట్ కల్లా స్టార్ట్ అయిపోయి ఫంక్షన్ కనే వెళ్ళాము. స్టార్టింగ్లో decoration మాత్రం చాలా బాగుండేది, అది తీయడం మర్చిపోయాను. లోపల మాత్రం వెళ్ళి చూడండి, స్టేజ్ పైన చాలా decoration చాలా బాగుంది కదా. అండ్ పిల్లల కోసం ఎంటర్టైన్మెంట్ కోసం మ్యూజిషియన్ ఉంటాడు కదా, మ్యాజిక్ చేసే అతను, తను అయితే పిల్లలందరినీ పిలిపించి ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఫంక్షన్ అనేది నైట్ నైన్కి స్టార్ట్ అయిందండి, చాలా లేట్గా స్టార్ట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్.